నల్లమల్ల అటవీ ప్రాంతంలో ఉండవలసిన వన్యమృగాలు ఇప్పుడు శ్రీశైలం జల్కో కాలనీలో సంచారం చేస్తున్నాయి. నంద్యాల జిల్లా శ్రీశైలం ప్రాజెక్టులోని ఏపీ జెన్కో కాలనీ వద్ద రెండు చిరుతపులుల సంచారం కలకలం రేపింది. కాలనీ లోపలకు ప్రవేశించే గేటు వద్ద రెండు చిరుతపులులు సంచరించాయి. ఈ దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డ్ కాగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చాయి. గతంలో ఇదే ప్రాంతంలో ఓ ఇంటిలోనికి చిరుత ప్రవేశించింది, కుక్కని చంపింది. అయితే ఇప్పుడు ఈ చిరుతపులుల సంచారంతో కాలనీ ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారాన్ని మెగా నైన్ టీవీ ప్రతినిధి శ్యామ్ అందిస్తారు.
అడవుల్లో ఉండవలసిన వన్యమృగాలు ఇప్పుడు శ్రీశైలం జెన్కో కాలనీలో మనకు తారసపడుతున్నాయి. ముఖ్యంగా శ్రీశైలం ప్రాజెక్ట్ జెన్కో కాలనీలో ఈ యొక్క చిరుతపులు మూడు రోజులు క్రితం తెల్లవారుజామున మూడున్నర గంటలకు ఇక్కడ ఉన్న నిఘా నేత్రాల నడుమ ఈ యొక్క సీసీ కెమెరాల నడుమ ఈ చిరుతపులులు కనపడడం కలకలం రేపింది. మరి ముఖ్యంగా అసలు ఎక్కడి నుంచి వచ్చాయి, అవి ఏ విధంగా ఇక శ్రీశైల కాలనీ శివారులో ఈ ఈ చిరుతపులులు తారసపడుతున్నాయి మనము ఇక్కడ మనం తెలుసుకుందాం. మనం ఈ చిరుతపులు మనము సంచరించిన మనం స్థలం దగ్గర చూడొచ్చు. మనము ఇప్పుడు ఈ రోడ్డు దగ్గరే మనకు ముఖ్యంగా ఈ పైన మనకి సీసీ కెమెరా ఇక్కడ మనకు ఉంది. ఆ సీసీ కెమెరాలో మొన్న మూడో తారీఖున తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాల నడుమ ఒక రెండు చిరుతపులులు ఇక్కడికి సంచరించిన పరిస్థితి ఉంది. మనం చూడొచ్చు. ఇక ఇక్కడ మనకి ఇక్కడ రోడ్డు ఉంది. ఆ రోడ్డు ఆ ప్రదేశం నుంచి చిన్నగా నడుచుకుంటూ ఈ యొక్క ఈ రోడ్డు చూడొచ్చు మనము. ఈ రోడ్డు నుంచి ఇటు ఇటు సంచరించిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ జెన్కో కాలనీలో దగ్గర దగ్గర రెండు వందల కుటుంబాలు ఇక్కడ నివాసం ఉంటున్నాయి. ఇక్కడ సుడి కుడిగట్టు జల విద్యుత్ కేంద్రంలో ఇక్కడ విధులు నిర్వహిస్తూ ఉంటారు. అదే కాకుండా మూడు షిఫ్ట్లు చొప్పున ఇక్కడ పను విధులు నిర్వహిస్తుంటారు. ఈ విధులు నిర్వహించే క్రమంలో ఎప్పుడు కూడా డ్యూటీలకు వెళ్తూ ఉంటారు. అయితే ఈ యొక్క చిరుతపులులు తారసపడడంతో ఇప్పుడు ఇక్కడ జెన్కో కాలనీ వాసులు బిక్కు బిక్కుమంటూ ఇక్కడ కాలము గడుపుతున్న పరిస్థితి ఉంది. అటవీ శాఖ అధికారులకి ఎంతో ఎన్నిసార్లు విన్నవించినప్పటికీ గతంలో కూడాను ఇక్కడ ఒక చిరుతపులి ఇక్కడ మన కుక్కను ఇక్కడ చంపి ఇక్కడ తీసుకెళ్లిన పరిస్థితి, ఇక్కడ తారస పరిస్థితి కూడా ఉందని పలుసార్లు ఫిర్యాదు చేసినప్పటికీ ఈ చర్యలు మాత్రం శూన్యమని చెప్తున్నారు. ఇక్కడ కాంతారావు గారు ఇక్కడ సీగా ఉన్నారు. అయితే వీళ్ళ జెన్కో కాలనీ ఈ చిరుతపులు రాకుండా ఈ చుట్టూ ప్రహారీ గోడ చుట్టూ కూడా మనం చూడవచ్చు. ఇక్కడ ఆ ప్రహారీ గోడ చుట్టూ కూడాను ఈ యొక్క కంచె వేసిన పరిస్థితి ఉంది. ఈ కంచె వేయడంతో కొద్దిగా పులులను చిరుతపులులను మొత్తం కూడా ఈ సంచరించే కూడా అదుపు చేయడానికి చాలా విధాలుగా చేశారు. అయితే ఫలితం మాత్రం ఏం లేకుండా అయిపోయింది. ఇప్పటికైనా సరే ఇక్కడ కాలనీ వాసులను రక్షించవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. ఈ యొక్క చిరుతపులను బోను ద్వారా పట్టుకొని సుదూర ప్రాంత అటవీ ప్రాంతంలో అక్కడ వేస్తే మాత్రం ఇక్కడ ప్రజలను కానీ ఇక్కడ కాలనీ వాసులను కూడా రక్షించవలసిన పరిస్థితి అటవీ శాఖ అధికారులకు ఎంతైనా ఉందని కాలనీ వాసులు గగ్గోలిన పరిస్థితి ఇక్కడ నెలకొంది. మీరు ఖచ్చితంగా ఈ యొక్క సీసీ కెమెరాలు అయితే మనకు చూస్తే మనకి పరిస్థితి అర్థమవుతుంది. ఇదే విధంగా ఈ యొక్క అంటే అటవీ ప్రాంతము శివారు ప్రాంతాలలో ముఖ్యంగా ఇక్కడ మన పాత సున్నిపెంట కావచ్చు, అలాగే లేబర్ కాలనీ కావచ్చు, ఇక్కడ ఈ జెన్కో కాలనీ కావచ్చు, ఈ ప్రాంతాలలో ముఖ్యంగా ఈ ఎలుగుబంటులు కానీ అలాగే ఈ చిరుతపుళ్ళు కానీ పెద్ద పుళ్ళు కానీ ఎక్కువ శాతం సంచరించే సంచరించే పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ అటవీ ప్రాంతాలలో ఆహారం లేక నీళ్లు లేక ఈ కాలనీలోకి కానీ అదే ఊర్లోకి కానీ చేరుకొని ఇక్కడ కుక్కలను కానీ ఆహారం కోసం వచ్చి తెల్లవారుజామున మళ్ళీ అవి తిరిగి తన అటవీ ప్రాంతానికి వెళ్తున్న పరిస్థితి ఉంది. ఏదైనప్పటికీ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ఈ యొక్క సంచరిస్తున్న ఈ యొక్క పులులు కావచ్చు, వన్యమృగాలను కావచ్చు పట్టుకొని బోన్లో పట్టుకొని బయట సుదూర అటవీ ప్రాంతంలో అక్కడ పంపిస్తే బాగుంటుందని ఇక్కడ కాలనీ ప్రజలు కానీ ఇక్కడ భక్తులు కానీ కోరుతున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ రాజుతో Shyam, mega nine T V, Srisailam project, Nandyal జిల్లా.